పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోటలో నిర్వహించిన bhu bharathi రెవెన్యూ అవగాహన సదస్సులో మంత్రి ponguleti srinivas reddy, మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ponguleti srinivas reddy మాట్లాడుతూ రాష్ట్రంలోని భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం కొత్తగా భూభారతిని తీసుకొచ్చిందని ఆయన అన్నారు. సర్వే నెంబర్లు తెలియజేసేలా భూములకు భూధార్ కార్డులు జారీ చేస్తామని మంత్రి అన్నారు. అధికారులు నేరుగా గ్రామాల్లోని రైతుల వద్దకే వచ్చి మీ భూ సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరిస్తారని మంత్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భూ సమస్యల పరిష్కారంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రెవెన్యూ అధికారులు పనిచేయాలని ఆయన సూచించారు. నిరుపేదలకు గూడు కల్పించాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని తీసుకొచ్చిందని, రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి పేదవాడికి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లును కట్టిస్తుందని మంత్రి ponguleti srinivas reddy భరోసా ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి ఏడాదికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఆయన తెలిపారు. ఇక రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణలోని ప్రజాప్రభుత్వం ప్రవేశపెట్టిన bhu bharathi చట్టం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఆయన గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పేరుతో తెలంగాణ ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసిందని శ్రీధర్ బాబు అన్నారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని ఆయన వివరించారు. ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేకపోయినా, ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సంక్షేమ పథకాలను మాత్రం ఎక్కడా ఆపడం లేదన్నారు. పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రెవెన్యూ అధికారులు పనిచేయాలన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ధరణి పోర్టల్ను రద్దు చేసి దాని స్థానంలో bhu bharathi రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చామని ఆయన అన్నారు.